హాయ్ హలో అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మీకు ఇత్తడి సామాన్ అంటే నా దగ్గర కొన్ని ఉన్నాయన్నమాట, చిన్న చిన్న సామాన్లు, అవి ఇత్తడివి. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతాయేమో, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకుంటారు. కానీ పర్టికులర్గా తెచ్చుకోమని కాదు, నా దగ్గర ఉన్న ఐటమ్స్ మీకు చూపిద్దామని ఈ వీడియో చేశానన్నమాట. ఇది నేను రీసెంట్గా తెచ్చుకున్నానండి. ఇవి కప్ టైప్లో ఉన్నాయి, చిన్న చిన్న బౌల్స్ అనమాట. వీటిని వచ్చేసి మనం ప్రసాదాలుగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో కర్రీస్ ఏదైనా స్వీట్ తినేదానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ కప్స్ వచ్చేసి నేను 4 తీసుకున్నాను అనమాట. నాకు మనీ రీజనబుల్గా అనిపించింది, చాలా బాగున్నాయి. ఎప్పటి నుంచో స్పూన్స్ అలాగే గెరిటెలు తీసుకోవాలనుకుంటూ ఉండేదాన్ని.
సో ఫైనల్గా ఇప్పుడు కనిపించాయి అన్నమాట. అలాగే 2 స్పూన్లు తీసుకున్నాను, 2 గరిటెలు తీసుకున్నాను. ఒక గరిటె వచ్చేసి పెద్దది, ఒకటి వచ్చేసి చిన్న సైజ్ అనమాట. చిన్నదైతే దీంతో నెయ్యి వేసుకునేదానికి చాలా బాగుంటుంది అనిపించింది నాకు అనిపించింది. దీంట్లో పర్టికులర్గా నెయ్యి వేసుకోవాలని ఏం లేదు. సో చాలా బాగుంటుంది అనేసి ఒకటైతే పప్పు రసం వేసుకునే దానికి బాగుంటుంది, ఇంకోటి నెయ్యికి బాగుంటుంది తీసుకున్నాను. ఇవైతే ఒకటి అంటే ఇందులో కూడా నీకు సైజెస్ ఉన్నాయి. నాకు జస్ట్ ఇదైతే పాలు కాంచుకునేదానికి, ఇంకో కొద్దిగా చిన్న సైజు ఉంది కదా అది టీ పెట్టుకునేదానికి బాగుంటుంది అనేసి దీంట్లో ఉప్పు కారం పులుపు తగలకుండా ఉంటే ఇవి కలర్ షేడ్ అవ్వవంట. ఇలాగ మన పాలు చేసుకోవచ్చు, ఏదైనా పాయసం చేసుకోవచ్చు, అలాగే టీ కూడా పెట్టుకోవచ్చు. సో అందుకోసం ఆ 2 బౌల్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇది మిక్సింగ్ బౌల్ అనమాట. ఏమైనా ఫ్రూట్స్ పెట్టుకోవడమో, లేకపోతే బజ్జీలు పిండి కలుపుకోవడానికి, లేకపోతే సలాడ్స్ చేసుకునేదానికి బౌల్ బాగుంటుంది అనిపించింది నాకు, నచ్చింది తెచ్చుకున్నాను. సో నేను తీసుకున్న చిన్న కొన్ని ఐటమ్స్ అనమాట ఇవన్నీ ఇత్తడి సామాన్లే. ఇది వచ్చేసి ఇది తీసుకుని 1 ఇయర్ పైన అవుతుందండి. నేను జస్ట్ తీసుకుందాము ఒక మెమరబుల్గా ఉంటుంది అనేసి మా అత్తగారు అమౌంట్ ఇచ్చింటే తెచ్చి ఇలా పెట్టేసుకున్నాను దాన్ని. అది తీసుకున్నాక నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఇత్తడి సామాన్ ఇంట్లో ఉంటే బాగుంటుంది అనేసి. ఆ బౌల్లో అయితే జస్ట్ మేమైతే ఏమన్నా కాయగూరలు కడుక్కునేదానికి వాటర్ వేసి అలా యూస్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇది మాత్రము పోపు దినుసులు వేసుకునేదానికి అనమాట. ఇది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. ఇంత అని అమౌంట్ అని చెప్పలేను, కానీ నాకు నచ్చిందనమాట, బాగుంది బ్రాస్ ఐటమ్. సో అందుకోసం అనేసి నేను ఇలా తీసుకున్నాను. ఇందులో కూడా మనం ప్రసాదాలు అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు, అలాగైనా యూస్ చేసుకోవచ్చు. లేదు నాకు పోపు దినుసులుగా కావాలి, పోపు దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి అంటే దీన్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు నచ్చింది, బాగుంది. మీకు ఏమన్నా ఇందులో యూజ్ అయితే ఎవరన్నా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనేది నేను నాకు నచ్చిన ఐటమ్స్ మీకు చూపిద్దామనేసి నేను ఈ వీడియో తీసాను అంతే. పర్టికులర్గా ఎవరు ఇవి తీసుకోమని నేనేం మెన్షన్ చేయట్లేదండి. కానీ ఇత్తడి సామాన్ ఇంట్లో ఉంటే ఆ కళ ఆ లుక్ చాలా బాగుంటుంది అనమాట. సో అయితే ఇవి ఎలా తీసుకుంటామో వీటి మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుంది, కొద్దిగా కష్టమే అనమాట. నల్లబడిపోతూ ఉంటాయి, తోముకుంటూ ఉండాలి. తోముకున్నప్పుడు ఎంత కలగా ఎంత బాగుంటాయి అంటే కిచెన్లో ఉంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. ఐటమ్స్ అంత బాగుంటాయి. సో నేను ఫైనల్గా అయితే ఈ పోపు దినుసులు ఇలా తీసుకున్నాను. ఇంకా యూజ్ చేయలేదు, తీసుకొని చాలా రోజులు అవుతుంది, చాలా బాగుంది అనిపించింది. సో అందుకోసం అనేసి నేను ఇది తీసుకున్నాను, ఈ మోడల్ తీసుకున్నాను. ఇంకా ఈసారి తీసుకునేటప్పుడు నెయ్యి వేసుకునే దానికి, అలాగే వచ్చేసి మామూలుగా మనం ఏమన్నా ఎవరన్నా వస్తే గిన ఫ్రూట్స్ అట్లా ఏమన్నా పెట్టేదానికి ప్లేట్స్ అవి తీసుకోవాలనుకున్నాను. ఈసారి వెళ్తే అవి చూపిస్తానమాట. సో నా దగ్గర ఉన్న చిన్న చిన్న ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను. ఎవరికైనా నచ్చితే ఎలా ఉన్నాయి నేను తీసుకున్న చిన్న కొన్ని సామాన్లు ఇవి, అవి కూడా ఇత్తడి సామాన్లు ఎలా ఉన్నాయి ఏంటి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోద్దండి. చూడండి, చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. మన దగ్గర ఉన్నప్పుడు అంటే ఇవి తీసుకోవాలి అనే రీజన్ ఏం లేదు. ఇవి అమ్మవారి దగ్గర పెట్టడము, ఏదైనా ఫంక్షన్లో కానీ లేకపోతే ఏవైనా ఫెస్టివల్స్ కానీ మనము పూజ గదిలో పెట్టుకునే మంచి అలంకారంగా చిన్న చిన్న బౌల్స్ చాలా ముద్దుగా ఉంటాయి కదా. సో అందుకోసం నేను తీసుకున్నాను అనమాట. ఇవి కాకుండా నా దగ్గర ఇంకా నేను 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి వాడేటివి కూడా ఉన్నాయి. అవి ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను అనమాట. ప్రజెంట్ అయితే నేను తెచ్చిన కొత్త సామాన్లు ఇవే. Thank for watching.